ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలి అంటే వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకోవటం మాత్రమే కాకుండా ప్రతిరోజు చక్కగా పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు పూజ గదిలో రాగి పాత్ర నిండా నీటిని ఖచ్చితంగా పెట్టుకోవాలి. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెప్తున్నారు. ఇంట్లో సానుకూలత పెరుగుతుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని చెప్తున్నారు. ప్రతి ఇంట్లోనూ పూజ గదిలో పూజకు ముందు రాగి, వెండి పాత్రల్లో నీటిని దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి మొత్తం ఆ పాత్రలోని నీటిలో నిక్షిప్తమై అది ఇంటికి మంచిని చేకూరుస్తుంది. అందుకే పూజ అనంతరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీర్థాన్ని తీసుకుంటాం. పూజ చేసిన తర్వాత తీసుకున్న తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై ఉంటుంది. అది కుటుంబానికి శుభాలను చేకూరుస్తుంది. ఇక పూజ గదిలో నీటిని ఉంచడానికి మరొక కారణం కూడా ఉంది. నీరు దేవతలకు ప్రీతిపాత్రమైన ఆవాస స్థలం. అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచటం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారు అని నమ్ముతారు. కాబట్టి పూజ గదిలో నీటిని ఉంచటం చాలా అవసరం. అంతేకాదు, పూజకు ముందు విగ్రహాలను శుభ్రం చేయటానికి, అభిషేకం చేయటానికి, పూజ గదిని సంప్రోక్షణ చేయటానికి కూడా నీరు అవసరం. నీటితో పూజ గదిని శుద్ధి చేసినప్పుడు దేవతలు సంతోషిస్తారు. అందుకే పూజ గదిలో ఖచ్చితంగా నీటి పాత్రను ఉంచుతారు. నైవేద్యం నివేదించినప్పుడు, కర్పూరహారతి ఇచ్చినప్పుడు కూడా నీటితోనే స్వామికి నివేదన చేస్తారు. కాబట్టి పూజ గదిలో నీటిని పెట్టుకోవడం చాలా ముఖ్యమైన విషయం. పూజ గదిలో నీటి విషయంలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎప్పుడు పూజ చేసినా పాత నీటిని మార్చి కొత్త నీటిని పూజ గదిలో పెట్టుకోవాలి. పూజకు ఉపక్రమించే ముందు పాత నీటిని ఇంటి ముందు ఉన్న తులసి కోటలో పోసి ఆపై రాగి చెంబును కొత్త నీటితో నింపి మాత్రమే పూజ చేయాలి. పాత నీటితోనే పూజ చేస్తే ఆ పూజకు ఎటువంటి ఫలితము ఉండదు. పైగా దేవతలకు ఆగ్రహం కూడా వస్తుంది. కాబట్టి పూజ గదిలో నీటిని ఏ విధంగా ఉపయోగించాలి, రాగి చెంబులో నీళ్లు ఎందుకు పెట్టాలి, పూజ చేసే ముందు నీళ్ళ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి వంటి విషయాలు తెలుసుకొని తదానుగుణంగా పూజలు చేయాలి.